అందరికీ నమస్కారం. డిసెంబర్ 26, 2024న the Institute of Chartered Accountants of India వారు ప్రకటించినటువంటి CA final ఫలితాలు దయచేసి గమనించండి. ఇవి CA foundation ఫలితాలు కాదండి, CA final ఫలితాలు. ఈ ఫలితాల్లో CA final pass అయితే ఇక CA complete అయినట్టు. ఈ CA final ఫలితాలలో ప్రకటించినటువంటి మొదటి 50 ర్యాంకులు, ఐఐటీల లాగా నీట్ ఎగ్జామ్ల లాగా ప్రతి విద్యార్థికి ఇక్కడ ర్యాంక్ ఇవ్వటం జరగదు. ఓన్లీ 50 ర్యాంకులే, మిగతా అందరూ పాస్ లేదా ఫెయిల్. సో ఈ యొక్క రిజల్ట్లో ప్రకటించినటువంటి మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ మాస్టర్ మైండ్స్ విద్యార్థి రిషబ్ కైవసం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా చెప్పేది ఏంటంటే తను ఇంటర్మీడియట్ ఎంఈసి నుంచి మాస్టర్ మైండ్స్లో చదవటం జరిగింది. సో ఇంటర్మీడియట్ నుంచి అంటే 10th పూర్తయిన తర్వాత CA అనేటువంటి గోల్తో ఈ యొక్క స్టూడెంట్ జాయిన్ అవటం జరిగింది. అండ్ ఈ ఫలితాల్లో దేశవ్యాప్తంగా సుమారుగా 11,000 మంది CA final complete చేసి చార్టర్డ్ అకౌంటెంట్స్గా ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ 11,000 మంది మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కాదండి, వివిధ సంస్థల్లో చదువుతున్నట్టు విద్యార్థులు. అసలు ఎంతమంది పాస్ అయ్యారనేది మీకు కూడా తెలియాలని. చాలామందికి ఏంటంటే CA final అంటే 10 మంది 20 మంది పాస్ అవుతారు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. అది కరెక్ట్ కాదని చెప్పడం నా ఉద్దేశం. ఈ ఆల్ ఇండియా ఫస్ట్తో పాటు all India 33rd rank, all India 34th rank and all India 40th rank కూడా మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. అంటే మొదటి 50 ర్యాంకుల్లో 4 ర్యాంకులు. అండ్ ఇంకా సంతోషంగా చెప్పేది ఏంటంటే ఈ యొక్క ఫలితాలు అందించినటువంటి మా యొక్క స్టూడెంట్స్కే కాదు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. Last but not the least, మా యొక్క సిబ్బంది, teaching and non teaching staff, వీరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవటం వివిధ కామర్స్ కోర్సుల్లో మాస్టర్ మైండ్స్కి నాకు తెలిసి ఇప్పటికి 50 సార్లు దాటిందండి. మోర్ దెన్ 50 టైమ్స్ మాస్టర్ మైండ్స్ విద్యాసంస్థకి ఇది ఫస్ట్ ర్యాంక్ వివిధ కామర్స్ కోర్సులో రావటం జరిగింది. నా హంబుల్ సబ్మిషన్ ఏంటంటే ఈ యొక్క ర్యాంకుల యొక్క క్రెడిట్ 100కి 100% నేను విద్యార్థులకే ఇస్తాను. ఎందుకంటే మేము చదువు చెప్పిన ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అవుతుంది. కొద్దిమంది విద్యార్థులకి ర్యాంక్ వస్తే అది ఖచ్చితంగా విద్యార్థుల క్రెడిట్ అవుతుంది. ఈ సంతోషానికి కారణమైనటువంటి విద్యార్థులకు, వారి పేరెంట్స్కి, మా సిబ్బందికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Happy year end, happy year end. నాకైతే రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక గంట సేపు నాకేం మాట్లాడలేదు, నేను రూమ్లో కామ్గా కూర్చున్నా. ఎందుకంటే ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేశాను. ఏ 10వ ర్యాంక్ మా ఎక్స్పెక్టేషన్, ఎందుకంటే గతంలో ఇతనే CA ఇంటర్లో 8th rank తెచ్చుకున్నాడు. సో నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే సింగిల్ డిజిట్ ర్యాంక్ 8 కానీ 9 కానీ వచ్చింది ఫైనల్ కాబట్టి అనుకున్నా. But all India first rank and ఆ స్టూడెంట్కి రిజల్ట్ రాకముందే the Institute of Chartered Accountants of India president ఆయన ఫోన్ చేసి నీకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని చెప్పి ఆ తర్వాత రిజల్ట్ అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇది మాస్టర్ మైండ్ సంస్థకి, ఆ స్టూడెంట్కి, మా సిబ్బందికి దక్కినటువంటి అరుదైన గౌరవం. ప్రెసిడెంట్ గారు పర్సనల్గా ఫోన్ చేసి విష్ చేయడం అనేది మాకు దక్కినటువంటి అరుదైన గౌరవం. Thank you very much.